మే నెల సొచ్చిందంటే చాలు ఎండల మోక అమాంతం పెరుగుతుంది. ఒక్కో కాడ 45 డిగ్రీలకు పైన ఎండ దంచుతుంది. కానీ అదంతా ఒకప్పటి కథ. ఇప్పుడు కాలం పూరాగా తిర్లమర్ల అయ్యింది. ఎండలు కొట్టాల్సిన టైంలో వానలు, వానలు పడాల్సిన టైంలో ఎండలు కొట్టుకుంటా జనాలను పరిశాన్ పరిశాన్ చేస్తున్నాయి. గిట్ల కొన్ని దిక్కుల్లా ఎండలతోని వశపడక ఆగమైతుంటే ఇంకో దిక్కేమో ఈ వానలోటి మోపైనాయి. ఇక చూడుర్రి ఎంత ఆగమైందో. ఇక పెద్దపల్లి దిక్కిట్లుంటే అటు మంచిర్యాల జిల్లాలో కూడా ఇదే ఆగమున్నది. చెన్నూరు, భీమారం, జైపూర్, కోటపల్లి మండలాలల్లా పిలువని సుట్టమోలే ఊరుకొచ్చిండు వానదేవుడు. సంపుడు జంపితే వడ్ల రాసులన్నీ వాన నీళ్ళల్లా మునిగి తేలినాయి. అటు సరిపోను పట్టాలు లేక వడ్లు కాంటాకెయ్యక గింత గోస పడుతున్నామని రైతులది ఒక గోస కాదు.
40 కిలోల బస్తాకు 2.5తోని పెచ్చు పెడితే ఇప్పటికి దిగక 6 రోజులు అవుతుంది లారీ. అయితే 5 కిలోలు అయితే దించుకుంటాం, లేకుంటే దించుకోమని చెప్పి రైస్ మిల్లర్లు మాట్లాడుతాను. దాని మీదకి వెళ్ళి వర్షాలు పడుతోని మా వడ్లన్నీ బురదలో పోయేందుకు తయారైంది.
అదన్నట్లు వడ్లంతా మంచిగానే ఉన్నా సంచి బరువు తాళ్ళు పేరుతోని 2 కిలోల తరుగు తీసినా కూడా మిల్లర్లు అది సరిపోతలేదని 3 కిలోలు తీస్తుర్రట. దీంతోని గిట్లయితే ఎట్లా, బస్తా మీద 3 కిలోలు పోతే మాకు మిగిలేదేంది అని కోపానికొస్తుర్రు అన్నదాతలు. సర్కార్కు ఈ ముచ్చట ఇప్పటికే బొచ్చడు మాటలు చెప్పిర్రట. ఆయన కూడా పట్టించుకుంటలేరని గరమైతుర్రు రైతులు. ఇదివరకే లారీలు రాక వడ్లు కాంటాకేయక తిప్పలు పడుతుంటే మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్లు మీదికెంచి ఈ చెడగొట్టు వానలతోటి మోపైనాయి అని రంది పడుతుర్రు. మరి గీ తడిసిన వడ్లను సర్కారు ఎప్పుడు కొంటదో, రైతులకు ఎట్లా న్యాయం చేస్తుందో చూడాలిగా.